ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్యాశిష్యులు, దివ్య స్వరూపులందరికీ, మానవ రూపంలో ఉండే దివ్యాత్మలందరికీ.
అయితే సాధారణంగా పెద్దవాళ్ళు చెప్పే కొన్ని కొన్ని విషయాలు వింటున్నప్పుడు కొన్ని కొన్ని ఏందో మూఢనమ్మకం చాదస్తంగా చెప్తున్నారు అనిపిస్తుంది. కొన్ని కొన్ని నిజంగా ఇందులో ఏదో లేనిదే ఎందుకు చెప్తారు అనిపిస్తుంది. అలాంటి మాటల్లోంచి ఒక మాట కనుక తీసుకున్నట్లయితే అసలు ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి తెలుసుకునే ముందు, ఆలోచించే ముందు నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వేంటి అనేది అంటుంటారు. అంటే మనల్ని మనం తెలుసుకోవటం ఏ రకంగా అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి అంటున్నారు. నిజంగా ఆ మార్గాల ద్వారా మనల్ని మనం తెలుసుకోవచ్చా? అసలు సాధ్యపడుతుందా తెలుసుకోవటం అనేది? అంటే దాంతో పాటు ఇప్పుడు మనం ఎన్నెన్నో జన్మల నుంచి జన్మ తీసుకుంటూ వస్తున్నాము, ఇది ఎన్నో జన్మో కూడా మనకు తెలీదు అంటూ ఉంటారు. మళ్ళీ జన్మ తీసుకునే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి మనం చేసే కర్మలను బట్టి అంటూ ఉంటారు. అంటే మనతో పాటు ఎవరైతే మన ఫ్రెండ్స్ కానీ కుటుంబం కానీ మనకు అందుబాటులో ఉండి మనతో కలివిడిగా ఉండే వాళ్ళు ఎవరైనా మనతో పాటు ఇంకొక జన్మలో జన్మిస్తే వాళ్లకు మనకు అంటే పరిచయం ఉన్నప్పటికీ గత జన్మలో మేము ఫలానా అని చెప్పి ఆ గుర్తించే ఆనవాళ్ళు ఏమన్నా కలుగుతాయంటారా? అసలు ఇదంతా కూడా ఒక పెద్ద మిస్టీరియస్ సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది మాట్లాడుతుంటే, దాని గురించి వివరంగా తెలియజేయండి.
చాలా సంతోషం అమ్మా. ఇది విశేషంగా అందరికీ అర్థం కావాలి, తెలుసుకోవాలి. మనం అంటూ ఏమిటో కూడా తెలుసుకోవాలి, ఇతరుల గురించి కూడా తెలుసుకోవాలి. చక్కటి వేదిక. ఎప్పుడు కూడా ఇలాంటి చక్కటి మంచి విషయాలు అందరికీ అందివ్వడంలోనూ ఏ మాత్రం కూడా సంశయం లేకుండా మొట్టమొదలు ఈ I dream ప్రోగ్రామ్స్లో మీ విజిత కార్యక్రమంలో ప్రవేశపెడుతూ ఉంటాం. నిజంగా నువ్వు నీ ద్వారా తీసుకున్న ఈ ప్రజలందరూ ధన్యులు. చాలా సంతోషం. బాగుంది నీ ప్రశ్న. మనము మనని తెలుసుకోవడం చాలా సులువు. ఎలా? పేర్లు పెడతారు అమ్మా నాన్న, ఆ పేర్లతో పిలుస్తూ ఉంటారు, అది వేరు. అద్దంలో రోజు మనం ఒకసారో రెండుసార్లు ఎప్పుడో ఒకసారి చూసుకుంటే మొహం ఎంత స్పష్టంగా కనపడుతుందో అంత స్పష్టంగా మీ ఆత్మను మీరు చూసుకునే యోగం చేసినప్పుడు మళ్ళీ సూర్యోపాసనే, దానికంటే తేలికది లేదు.
అవును.
రోజు 20 సెకండ్లు పొద్దున పూట ఆ స్వామివారిని చూసి ప్రత్యక్ష నారాయణుడు చూసేసుకొని కళ్ళు మూసుకుంటే మరి వారే సంపూర్ణంగా దర్శనాలు ఇస్తూ ఉంటారు. దాన్ని ఏకాగ్రత చేస్తే చిత్తం కుదురుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, మీరేంటో మీకు అర్థమైపోతుంది, స్వస్వరూప సందర్శన భాగ్యం కలుగుతుంది.
అంటే ఇలా ఎంతకాలం చేస్తే అది అర్థమవుతుంది?
ఏమీ లేదు, మీరు ఇంట్రెస్ట్ ఒక్కోసారి 2 రోజుల్లో కానీ, ఒక్కోసారి 10 రోజుల్లో కానీ, మీ ఇంట్రెస్ట్ మెయిన్. మీరు ఇన్వాల్వ్మెంట్ అయిపోవాలా. మీరు ఇన్వాల్వ్మెంట్ అయిపోవడం అంటే ఇప్పుడు చదువుకునే పిల్లలు కూడా బాగా ఇన్వాల్వ్మెంట్ చదువుకుంటే పాస్ అవ్వడం వేరు, డిస్టింక్షన్ రావడం వేరు, గోల్డ్ మెడల్ వచ్చేటట్టు చదవడం వేరు. టీచర్ ఒక్కడే, మనం తీసుకోవడంలో మన ఏకాగ్రత కుదుర్చుకునేది మన చేతిలో ఉంటుంది. అలా చేసుకుంటే ప్రతి వాళ్ళకి సాధ్యమే. ఈ సాధనలో సర్వము కూడా వాళ్ళు సాధించవచ్చు. తర్వాత ఎన్ని జన్మలైనా కూడా తెలుసుకోవచ్చు. రాసిన పుస్తకాన్ని ఎవరో ఎవరో రాసిన పుస్తకాల్ని మనం చదువుతూ ఉంటాం లైబ్రరీలో. అలాగే ఈ యొక్క శక్తి అనేటువంటి పుంఖాల్లో, సంచితాల్లో పూర్వీకులు ఎంతోమంది వాటిని ప్రయోగాత్మకంగా చేసి వారి అనుభవంలో తీసుకొని జన్మల్ని సందర్శించి దేవుళ్ళని దర్శనాలు చేసుకున్న వాళ్ళు ఎందరో మహిమాన్వితులు ఉన్నారు. మనం కూడా ధ్యానం చేసి, మనం కూడా తపస్సు చేసి, మనం కూడా వాటి మీద దృష్టి పెట్టినప్పుడు తప్పకుండా మీరు ఏమిటో మీరు తెలుస్తారు. తర్వాత మీరు ఎవరిని చూసినా వాళ్ళు కూడా అర్థమైపోతారు, స్కాన్ అయిపోతారు. ఎలా ఇప్పుడు మనం జిరాక్స్ చేస్తాము, అది వేరు. ఇప్పుడు మామూలుగా ఏదన్నా ఒంట్లో విషయాలు, డిసీజెస్ అవన్నీ తెలుసుకోవేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎంఆర్ఐ స్కాన్ అలాంటివి చేస్తూ ఉంటారు.
అవును.
అది చేస్తే లోపల ఉండేవన్నీ సూక్ష్మంగా క్లియర్గా కనపడతాయి ఆ మిషన్ ద్వారా.
అవును.
అలాగే ఇక్కడ కూడా మీరు మనసు పెట్టి ఏకాగ్రతతో కనుక దృష్టి పెడితే మీరేమిటో క్లియర్గా తెలుస్తుంది, మీ శక్తి తెలుస్తుంది, మీరు పూర్వజన్మలో ఏంటో తెలుస్తుంది, ఇప్పుడు ఏ పర్పస్లో వచ్చింది తెలుస్తుంది. చాలా సింపుల్. దీనికి పెద్ద అడవుల్లో పోయి తపస్సు చేయక్కర్లేదు, మంత్రదీక్షలు అవసరం లేదు. సూర్యుడిని తలుచుకోండి, సూర్యుడిని చూడండి, ప్రత్యక్ష నారాయణుడు ఆయన.
అవును.
తప్పకుండా మీకు ఆయన కరుణిస్తాడు, మీకు తెలిసిపోతుంది. స్కాన్ చేయొచ్చు, సెల్ఫ్ స్కాను, ఇతరులకు కూడా. మీరు ఏ సంశయం ఉన్నా కూడా మంచి సంకల్పంతో చేస్తే మీకు మంచి తప్ప ఏది కాదు. చెడు సంకల్పంతో చేస్తే క్షణాల మీద చెడుకి మీకు రిజల్ట్స్ వస్తాయి, మీ సంకల్పం కుదురుతుంది, కానీ మనకు నష్టం జరుగుతుంది. అందుకని మంచి ఆలోచిస్తే మనకు మంచి కుదురుతుంది, మంచి దర్శనాలు అవుతాయి, మంచిని సంపాదించగలుగుతాం. అందుకని మనం ఏంటో తెలుసుకోవచ్చు, మన పర్పస్సులు తెలుసుకోవచ్చు, ఇతరుల పర్పస్సులు తెలుసుకోవచ్చు, ఎప్పుడు ఏ క్షణంలో ఇతరులకి ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవచ్చు.
అంటే ఒక రకంగా ఇది తెలుసుకోవటం వల్ల అసలు ఏంటి ఉపయోగం?
అంటే మీకు ఏ పర్పస్లో వచ్చారో అది మీరు ఎంత తొందరగా ప్లాన్ చేసుకొని కంప్లీట్ చేసుకొని మీ దారిలో మళ్ళీ మీ స్వగ్రామానికి వెళ్ళిపోతారు. ఏదైనా ఊరు వస్తే ఆ పని కోసం వస్తారు, అమెరికా కానీ రష్యా కానీ ఎక్కడైనా.
అవును.
అట్లాగే మనం ఎక్కడి నుంచి బయలుదేరామో అది తెలుసు. తేజోలోకాల నుంచి వచ్చాం మనం. అడ్రస్, మన అడ్రస్ అందరికీ తేజోలోకాల్లోంచి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలకి ఈ జన్మలు పుట్టి అవన్నీ అనుభవించి కొంతమంది దేవుళ్ళుగా, కొంతమంది ఋషులుగా, కొంతమంది పండితులుగా, కొంతమంది స్త్రీ పురుషులుగా రకరకాలుగా వాళ్ళ ఇష్ట జన్మలు తీసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకున్న తర్వాత పర్పస్ కంప్లీట్ అయిన దాకా మళ్ళీ వెళ్ళిపోతారు.
అవును.
ఇదేమో మనం మళ్ళీ జన్మలు తీసుకోకుండా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున తీసుకున్నా మళ్ళీ మనం గుర్తించవచ్చు. ఐడెంటిటీ కార్డు లాంటిది అనుకో. ఏదైనా ఆఫీస్కి వెళ్తే ఐడెంటిటీ కార్డులు ఉంటాయి, మీ ఫోటోలు ఉంటాయి.
అవును.
ఆల్రెడీ విశ్వంలో మనంది రికార్డెడే. మనకు ఆ రికార్డెడ్ దాన్ని తెలివితేటలతో ఆ యొక్క జ్ఞానం అనే శక్తితో మనం ఆ కీతో ఓపెన్ చేస్తే, తాళం వేయబడినటువంటి జ్ఞాన భండాగారాన్ని ఓపెన్ చేస్తే విశ్వం అంతా మీ సొత్తు, మీ చేతిలో ఉంటుంది. All in one, one in all, everything is your, you are everything. అందులోని సంస్కృతంలో బ్రహ్మాండంగా చెప్పారు, తత్వమసి, you are that, నువ్వే అది. దేవుడి రూపం నువ్వే, దైవం మానుష రూపేణ, మనుషులంటే దేవుళ్ళే. ఎంతోమంది మరి రామారావు గారు గతంలో సీఎంగా ఉన్న మన నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు కూడా దైవం మానుష రూపేణ చాలా ప్రచారం చేశారు, నమ్ముతారు.
అవును.
వారు కూడా గతంలో మేము మాట్లాడడం పరిచయం జరిగింది కాబట్టి వారు కూడా నమ్ముతారు. వారు నమ్మింది కూడా అందరూ నమ్మేదే. కొంతమంది ఎక్కువగా నమ్ముతారు, ఎక్కువగా రిజల్ట్స్ వస్తాయి. మనం కూడా నమ్మినప్పుడు తప్పకుండా మనం వాటిని రిజల్ట్స్ చూడొచ్చు, పరికించవచ్చు, పరీక్ష చేయొచ్చు, అనుభవంలోకి తీసుకురావచ్చు, అందరికీ చూపించవచ్చు, ప్రూవ్ చేయొచ్చు. అందుకని మీరందరూ ఈ యొక్క సూర్యోపాసన చేసి ధన్యులు కండి. మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఇతరులు కూడా తెలియపరచుకే విధానాన్ని కూడా మీకు తెలిసిపోతారు. ఆటోమేటిక్గా ఆ థాట్ will say ఆయన అది అని చెప్పేస్తుంది, మీకు ఆ థాట్ వస్తుంది.
ఆ చెప్పింది నిజము అనేది నిర్ధారణ మనకెలా
మీకే తెలిసిపోతుంది. వాళ్ళకి చెప్తారుగా, అమ్మా నువ్వు ఇది అంటే అవునండి నేను ఇదే, నీ పేరు ఇదమ్మా అంటే పేర్లతో సహా చెప్పచ్చు.
Okay.
Everything, each and everything వస్తుంది. అది యూనివర్సల్ మైండ్ అనేది ఉంటుంది. గతంలో కూడా మనం ఎపిసోడ్ చేసాం, that will ఆ రీచ్నెస్ వస్తుంది అనమాట.
అవును.
అన్నీ సాధ్యమే. పూజలు చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అన్నిటితో పాటు ఇది కూడా చేసుకోవచ్చు. ఇది చాలా సులువైంది. నమంత్రం నయంత్రం బోల్డ్ ఉన్నాయి, ఏమీ లేదు. శివానంద రూపం చక్కగా చేసుకోవడం, హాయిగా మీరు అనుభవించడం.
ఓకే.
అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. శుభమస్తు.
ధన్యవాదాలండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.